కువైట్ పార్లమెంట్ ని ఆ దేశ పాలకుడు Sheikh Meshal Al Ahmad Al Jaber రద్దు చేశారు. తనను ఒక చట్టసభ సభ్యుడు అవమానించడంతో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. కువైట్ చట్టాల ప్రకారం దేశ పాలకుడిని అవమానించకూడదు. పాలకుడిపై చట్టసభ సభ్యుడు చేసిన వ్యాఖ్యల్ని తొలగించేందుకు సభ్యులు నిరాకరించడంతో కేబినెట్ పార్లమెంట్కి హాజరు కాలేదు. ఈ నేపథ్యంలో పాలకుడు పార్లమెంట్ని రద్దు చేయడం గమనార్హం. అమెరికాలో భారతీయుల వరుస మరణాలు అక్కడి భారతీయుల్లో గుబులు రేపుతున్నాయి. తాజాగా అలబామా రాష్ట్రంలో రహదారి వెంట హోటల్ని నడుపుకుంటున్న డెబ్బై ఆరేళ్ల ప్రవీణ్ రావుజీభాయ్ పటేల్ని అద్దె గది కోసం వచ్చిన ఒక కస్టమర్ కాల్చి చంపాడు. షెఫీల్డ్ పట్టణంలో హిల్ క్రెస్ట్ మోటెల్ పేరుతో ఓ హోటల్ని ప్రవీణ్ సొంతంగా నిర్వహిస్తున్నారు. ఆ హోటల్కి ముప్పై ఐదేళ్ల విలియం జెరెమీ మోరే అనే వ్యక్తి వచ్చి రూమ్ కావాలని అడిగాడు. కొద్దిసేపటికే విలియం ప్రవీణ్ మధ్య పెద్ద వాగ్వాదం జరిగింది. వెంటనే విలియం తన వద్ద ఉన్న గన్తో ప్రవీణ్ని కాల్చి చంపాడు. అక్కడి నుంచి పారిపోయి దగ్గరలోని ఇంట్లో చొరబడేందుకు ప్రయత్నిస్తుండగా పోలీసులు అరెస్టు చేశారు. బ్రెజిల్ మాజీ అధ్యక్షుడు జైర్ బొల్సోనారో తన పాస్పోర్ట్ ని సరెండర్ చేశారు. ట్వంటీ ట్వంటీ త్రీలో జరిగిన సైనిక తిరుగుబాటు కేసు దర్యాప్తులో భాగంగా ఆయన పాస్పోర్ట్ ని స్వాధీనం చేసుకున్నారు. అధికారంలో కొనసాగేందుకు బొల్సనారో సైనిక తిరుగుబాటుకి ప్రయత్నించినట్లు తెలుస్తోంది. లూలా డ సిల్వా చేతిలో ఓటమి చెందిన తర్వాత ఆయన ఆ ప్రయత్నం చేసినట్లు ఆరోపణలున్నాయి. రాజకీయ కక్షతోనే తనపై దాడులు చేస్తున్నారు అని బొల్సనారో ఆరోపించారు. ఈ కేసులో బొల్సనారోకు చెందిన మరో ముగ్గురు కూడా అరెస్ట్ అయ్యారు. ట్వంటీ ట్వంటీ టూ అక్టోబర్లో ఓటమి చెందిన తర్వాత బొల్సనారో మళ్లీ అధికారాన్ని చేజిక్కించుకునే ప్రయత్నం చేసినట్లు ఆరోపణలున్నాయి. ఇటీవల అమెరికాలోని భారతీయ విద్యార్థులపై వరుస దాడులు జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ అంశంపై శ్వేత సౌధం స్పందించింది. భారతీయులు, భారతీయ విద్యార్థులపై దాడుల్ని నిలువరించేందుకు బైడెన్ సర్కార్ తీవ్రంగా శ్రమిస్తున్నట్లు White House వెల్లడించింది. హింసకు ఎటువంటి చోటు లేదని, ఎవరిని క్షమించేది లేదని, మతం, వర్ణం ఆధారంగా జరిగే హింసను క్షమించబోమని అధ్యక్ష భవనం ఒక ప్రకటనలో పేర్కొంది. అమెరికాలో ఆ రకమైన హింసకు ఏమాత్రం స్థానం లేదని, అన్ని రాష్ట్రాలు, స్థానిక అధికారులతో ఈ అంశాన్ని చర్చిస్తున్నామని National Security Council strategic communications coordinator John Kirby తెలిపారు. ఉన్నత చదువుల కోసం యూకేకు వెళ్లడానికి భారతీయులు ప్రెజెంట్ ఆసక్తి కనబరచడం లేదు. బ్రిటన్కి ఉన్నత చదువుల కోసం వచ్చే అంతర్జాతీయ విద్యార్థుల సంఖ్య జీరో పాయింట్ సెవెన్ పర్సెంట్ పెరిగినా కేవలం ఇండియా, నైజీరియా నుంచి వెళ్లే విద్యార్థుల సంఖ్య మాత్రం తగ్గుముఖం పట్టింది అని తాజా గణాంకాలు వెల్లడిస్తున్నాయి. గత ఏడాదితో పోలిస్తే భారత్ నుంచి వచ్చే దరఖాస్తుల్లో నాలుగు శాతం తగ్గుముఖం కనిపించింది. నైజీరియా నుంచి వచ్చే దరఖాస్తుల్లో నలభై ఆరు శాతం తగ్గుదల నమోదైంది. పోస్ట్ స్టడీ వర్క్ వీసాపై ఆంక్షలు, విద్యార్థులు తమ వెంట కుటుంబ సభ్యుల్ని తీసుకురావడంపై ప్రభుత్వం నియంత్రణ విధించడమే ఇందుకు కారణంగా తెలుస్తోంది.
దక్షిణ లెబనాన్లోని నబతియే నగరంపై ఇజ్రాయెల్ బలగాలు జరిపిన దాడిలో హిజ్బుల్లా కమాండర్తో సహా పది మంది మరణించారు. మృతుల్లో ఏడుగురు పౌరులు కూడా ఉన్నారు. ఓ ఇంటిని లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు జరిపిన దాడిలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు మరణించారు. గాజాలో ఇజ్రాయెల్ యుద్ధం ఆరంభమైన తర్వాత లెబనాన్లో ఇంతమంది సామాన్యులు మరణించడం ఇదే ఫస్ట్ టైం. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ హిజ్బుల్లా మధ్య ఘర్షణలు మరింత విస్తరించగలవన్న ఆందోళనలు పెరుగుతున్నాయి.